Hi viewers, welcome back to my channel. మీకు విషయం చెప్పనా? ఆకలి అయినప్పుడల్లా అన్నం తిన్నట్టు అవసరం వచ్చినప్పుడంతా అప్పు చేయకండి. ఎందుకంటే ఆకలి తీరినంత తొందరగా అప్పు అయితే తీరదుగా. దానికి ఫలితంగా నీకు ఎన్నో నిద్రలేని రాత్రులను ఇస్తుంది, వయసుకు మించిన భారాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి అవసరాన్ని బట్టి నడుచుకోవడం చాలా మంచిది. తీసుకున్నప్పుడు ఉన్నంత రుచిగా తిరిగి ఇచ్చేటప్పుడు ఎవ్వరికీ ఉండదు. అదే డబ్బు ఒక్క మహిమ. కాబట్టి ఎవ్వరూ కూడా ఇష్టం వచ్చినట్లు అప్పు చేసుకోకుండా మీ స్తోమతను బట్టి మీరు ప్రవర్తించడం చాలా ఉత్తమం. వీడియో చూస్తున్న మీరందరూ నా వాళ్ళు అని అనుకొని ఈ విషయాన్ని చెప్పాను. నేను చెప్పగలిగింది ఇంతే ఫ్రెండ్స్. మీరు ఎలా నడుచుకుంటారో మీ ఆలోచనలను బట్టి ఉంటుంది. Okay friends, thank you for watching. Take care, bye. నేను చెప్పిన ఈ విషయం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని విజిట్.